ఇదే బీజేపీని అడుగుతా ఉన్నా, ఇదే 4% రాజకీయ రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ కూడా ఈ ysr congress party అని కూడా గర్వంగా కూడా చెప్తా ఉన్నా. మరి చంద్రబాబు ఇలా modi సభలో చెప్పగలడా?
ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తొలిసారిగా బీజేపీ విధానాలపై బహిరంగంగానే వ్యతిరేకంగా మాట్లాడారు. బీజేపీ విధానాల్ని తప్పుపట్టారు. చంద్రబాబు నాయుడుని కూడా ఆయన కొన్ని విషయాల్లో సవాల్ చేశారు. నెల్లూరులో జరిగిన బహిరంగ సభలో ఎన్నికలు మరి కొద్ది రోజులు మాత్రమే ఉండడంతో, ఇక 9 రోజులు మాత్రమే ఉన్న నేపథ్యంలో చాలా అంశాలపై స్పష్టత ఇవ్వాల్సిన సమయం వచ్చింది అని జగన్మోహన్ రెడ్డి భావించారో ఏమో కానీ మైనార్టీలకు సంబంధించిన అంశాలపై చాలా సూటిగా తన వైఖరిని తెలియజేశారు. చంద్రబాబు నాయుడుని కూడా నిలదీశారు. 4% రిజర్వేషన్లు, ముస్లిమ్స్ కున్న 4% రిజర్వేషన్లను రద్దు చేస్తామని శపథం చేస్తున్న బీజేపీతో ఎలా జతకడుతున్నామని చంద్రబాబు నాయుడిని ప్రశ్నించారు. మరోవైపు ఒకవైపు బీజేపీతోనే ఉంటూ, ఎన్డీఏలోనే ఉంటూ, మరోవైపు మైనార్టీల కోసం, మైనార్టీల ఓట్ల కోసం దొంగ ప్రేమను చంద్రబాబు నాయుడు చూపిస్తున్నారని కూడా జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. ఇంతకంటే ఊసరవెల్లి రాజకీయాలు ఏమైనా ఉంటాయా అని కూడా ఆయన నిలదీశారు. ఈరోజు నేను ధైర్యంగా చెబుతున్నాను అంటూ 6 నూరైనా 100 ఆరైనా సరే 4% ముస్లిం రిజర్వేషన్లు ఉండాల్సిందే అని కూడా జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. ఇది జగన్ మాట, వైఎస్ఆర్ బిడ్డ మాట అంటూ కూడా వ్యాఖ్యానించారు. దీనికోసం ఈ 4% ముస్లిం రిజర్వేషన్ల కోసం ఎంతవరకైనా పోరాడుతా అని కూడా జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు ఇదే తరహాలో modi సభలో ముస్లిం రిజర్వేషన్లకు అనుకూలంగా మాట్లాడగలరా అని జగన్మోహన్ రెడ్డి సవాల్ చేశారు. ఎన్డీఏలో నుంచి బయటకు రాగలరా అని కూడా సవాల్ చేశారు. మరెందుకు ఇలాంటి దొంగ ప్రేమ మైనార్టీలపైన చూపుతున్నారని కూడా చంద్రబాబు నాయుడుని ప్రశ్నించారు. ఎన్డీఏలోనే ఉంటూ రిజర్వేషన్లు వ్యతిరేకంగా ఉన్న వారితో ఎలా జతకడుతున్నారంటూ కూడా ఆయన ప్రశ్నించారు. 4% ముస్లిం రిజర్వేషన్లు కూడా మత ప్రాతిపదికన ఇచ్చినవి కావు అని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ముస్లిమ్స్లో కూడా ధనికులకు ఈ రిజర్వేషన్లు వర్తించడం లేదు, కేవలం ఉన్నత వర్గాలకు కూడా ఈ రిజర్వేషన్లు వర్తించడం లేదు. ముస్లిమ్స్లో వెనుకబడిన వారికే ఈ రిజర్వేషన్లు వర్తిస్తున్నాయి. కాబట్టి ఈ రిజర్వేషన్లు మత ప్రాతిపదికన కాదు, వెనుకబాటు ప్రాతిపదికనే ఇచ్చిన రిజర్వేషన్లు అని కూడా జగన్మోహన్ రెడ్డి సమర్థించారు. బీజేపీని అడుగుతున్నా, ఈ ముస్లిం రిజర్వేషన్లను వ్యతిరేకిస్తున్న వారిని కూడా అడుగుతున్నా, అన్ని మతాల్లోనూ ఓసీలు, బీసీలు ఉంటారు, వెనుకబడిన వారు, ఉన్నత వర్గాల వారు కూడా ఉంటారు. రాజ్యాంగానికి లోబడే వెనుకబాటు ప్రాతిపదికనే ముస్లిమ్స్ కూడా రిజర్వేషన్లు ఇచ్చామని కూడా ఆయన చెప్తున్నారు. ఇలాంటి వాటిపై రాజకీయం చేయడం ధర్మమేనా అని బీజేపీకి మద్దతుగా ఉన్న పార్టీల్ని ఆయన ప్రశ్నించారు. ఎన్ఆర్సీ విషయంలో కావచ్చు, సిఏఏ విషయంలో కావచ్చు, మరే ఇతర మైనార్టీలకు సంబంధించిన సమస్యలపై కావచ్చు, వారికి మద్దతుగానే తాము ఉంటామని కూడా జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. ఎప్పటికీ మద్దతుగానే ఉంటామని చెప్పారు. నిజానికి ఎన్ఆర్సీ, సిఏఏ అన్నది ప్రధాని నరేంద్ర modi, అమిత్ షా వాళ్ళ కలలాగా చెప్తూ ఉంటారు. దాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి బహిరంగంగానే వ్యతిరేకిస్తూ వ్యాఖ్యలు చేశారు.
ముస్లింలకు 4% రిజర్వేషన్లే కాదు, తొలిసారిగా ముస్లింలకు 4% రాజకీయ రిజర్వేషన్లు కల్పించింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అంటూ ఆయన మాట్లాడారు. 4 మైనార్టీలకి ఎమ్మెల్సీలు ఇచ్చాం, ఒక డిప్యూటీ సీఎంను నియమించాం, మండలి వైస్ చైర్మన్గా మైనార్టీ వర్గానికి ఇచ్చాం. ఈ ఎన్నికల్లో 175 అసెంబ్లీ స్థానాలు ఉండగా 7 స్థానాలు ముస్లిం మైనార్టీలకే కేటాయించాం. కాబట్టి తొలిసారిగా ముస్లింలకు కూడా రాజకీయ రిజర్వేషన్లు కల్పించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అయితే స్పష్టంగా బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా చాలా కాలం తర్వాత నేరుగా తన అభిప్రాయాన్ని చెప్పారు. ఎన్ఆర్సీ కావచ్చు, సిఏ ముస్లిమ్స్కి ఇబ్బంది కలిగించే అంశాల్లో ముస్లిమ్స్కి మద్దతుగా నిలబడతామని చెప్పారు. దాంతోపాటు 4% ముస్లిం రిజర్వేషన్ ఉండి తీరాల్సిందే అని కూడా మాట్లాడారు. అమిత్ షా కావచ్చు, modi కావచ్చు, ప్రతి ఎన్నికల మీటింగ్లో కూడా ఈ ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా గట్టిగా మేము ముస్లిం రిజర్వేషన్లకు అనుకూలమే, అవి ఉండి తీరాల్సిందే అంటూ కూడా స్పష్టం చేశారు. చంద్రబాబు నాయుడు కూడా సవాల్ చేశారు. ఇదే తరహాలో తనలాగే నరేంద్ర modi ఉన్న సభలో ముస్లిం రిజర్వేషన్లకు అనుకూలంగా మీకు నిజంగా ముస్లిమ్స్ మీద ప్రేమ ఉంటే అలా మాట్లాడగలరా అని చంద్రబాబు నాయుడికి సవాల్ కూడా చేశారు. ఎన్నికలు సమీపిస్తూ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే ఓట్లను కన్సాలిడేట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ysr congress party కూడా చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసిన నేపథ్యంలో మైనార్టీలు ఇప్పుడు ఒక విధంగా tdp కూటమికి వ్యతిరేకంగానే ఉన్నారు. ఇంకా ఎవరైనా సందిగ్ధంలో ఉంటే వాళ్ళందరికీ స్పష్టంగా క్లారిటీ ఇచ్చారు. ముస్లిం రిజర్వేషన్లకు మేము అనుకూలమే, ఎన్ఆర్సీ సిఏఏ కూడా తాము వ్యతిరేకమే అని జగన్మోహన్ రెడ్డి అయితే స్పష్టంగా చెప్పారు. ఆ విధంగా మైనార్టీలందరినీ ycp వైపు సంఘటితం చేసుకునే ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి చేశారు. ఎన్నికలు చాలా తక్కువ సమయంలో ఉండడంతో ఇప్పుడు బీజేపీ నుంచి ఎలాంటి ప్రతిఘటన వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనేందుకు కూడా సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో విజయం సాధించడమే దిశగా ఇలాంటి స్టాండ్ కూడా తీసుకున్నట్లు భావించవచ్చు.